Hello friends, welcome to CVK Railways. So ఈ వీడియోలో మచిలీపట్నం తిరుపతి మచిలీపట్నం స్పెషల్ ట్రైన్ గురించి తెలుసుకుందాము. సో ఇక వివరాలకు వెళ్తే train number zero seven two four nine Machilipatnam Tirupati express. ఈ ట్రైను ఆగస్టు ఏడు మరియు తొమ్మిదవ తేదీలో అయితే ఉంటుంది. అలాగే train number zero seven two five zero Tirupati Machilipatnam express. ఈ ట్రైన్ వచ్చేసి ఆగస్టు ఎనిమిది మరియు పదవ తేదీలలో అయితే ఉంటుంది. సో మచిలీపట్నం నుంచి తిరుపతి వెళ్ళేటప్పుడు బుధ, శుక్ర మరియు తిరుపతి నుంచి మచిలీపట్నం వెళ్ళేటప్పుడు గురు, శనివారాలలో అయితే ఉంటుంది. సో మొత్తం రెండు ట్రిప్స్ అనమాట. ఇక ఈ ట్రైన్ యొక్క ఆగస్ట్ స్టాపేజ్ వివరాలు చూస్తే పెడన, గుడ్లవల్లేరు, గుడివాడ, విజయవాడ, తెనాలి, నిడుబ్రోలు, బాపట్ల, చీరాల, ఒంగోలు, సింగరాయకొండ, కావలి, నెల్లూరు, గూడూరు మరియు రేణిగుంట రైల్వే స్టేషన్లో ఆగుతుంది. కాకపోతే మనకి ఇంతకుముందు సేమ్ ఇదే ట్రైన్ యొక్క టైమింగ్స్లలోనే మనకి మచిలీపట్నం తిరుపతి స్పెషల్ ఎక్స్ప్రెస్ అయితే రన్ అయ్యేది ట్రై వీక్లీగా అనుకుంటా. సో మరి ఆ ట్రైన్ రన్ అయ్యేటప్పుడు మనకి కర్నూలు మచిలీపట్నం స్పెషల్ ఎక్స్ప్రెస్తో కూడా రేక్ షేరింగ్ అయితే ఉండేది. ఆ తర్వాత ఆ ట్రైన్ని మనకి మంత్రాలయం వరకు ఎక్స్టెండ్ చేశారు, అదంతా బాగానే ఉండింది. కాకపోతే ఆ ట్రైన్ని క్యాన్సిల్ అయితే చేశారు. ఇప్పుడు రన్ అవుతున్న ఈ స్పెషల్ ట్రైన్ వచ్చేసి మనకి కొల్లాం తిరుపతి కొల్లాం బై వీక్లీ ఎక్స్ప్రెస్తో రేక్ షేరింగ్ అయితే ఉంటుందన్నమాట. ఇది ప్రస్తుతం ఎల్హెచ్బి కోచెస్ అయితే నడుస్తుంది. సో కాబట్టి చాలామందికి డౌట్ రావచ్చు, ఈ ట్రైన్ని ఈ విధంగా నడుపుతున్నారు కదా మచిలీపట్నం తిరుపతి స్పెషల్ అని, సో మరి కర్నూలు మచిలీపట్నం స్పెషల్ ఏమైందని కామెంట్ చేయొచ్చేమో. సో ఎందుకంటే ఈ మచిలీపట్నం స్పెషల్ ట్రైన్ యొక్క రేక్ అనేది Tirupati Kollam biweekly express train యొక్క రేక్ అనమాట. సో కాబట్టి ఆ ట్రైన్కి యూస్ చేస్తారు కాబట్టి మళ్ళీ సేమ్ రేక్నే మళ్ళీ మచిలీపట్నం నుంచి కర్నూలుకి అయితే తీసుకువెళ్ళలేరు, ఎందుకంటే మనకి టైం సరిపోదు కాబట్టి. కాకపోతే మచిలీపట్నం నుంచి లేదంటే విజయవాడ నుంచి కర్నూలుకి ఒక వీక్లీ ట్రైన్ అయినా నడిపితే బాగుంటుంది, కనీసం స్పెషల్ ట్రైన్ అయినా సరే. సో అంతకుముందు అది ఉండింది, కానీ ఇప్పుడు ఆ ట్రైన్ ప్రస్తుతం అయితే క్యాన్సిల్ అయితే అయిపోయింది. అంటే క్యాన్సిల్ అంటే ఇంకా అడ్రస్సే లేదన్నమాట. సో ఒకవేళ మళ్ళీ ఏమైనా స్పెషల్ ట్రైన్స్ వేస్తే తప్ప మనకి ఇంకా అప్డేట్ అయితే ఉండదు. మరి చూడాలి, ఒకవేళ ఈ ట్రైన్ని అంటే ఆ తిరుపతి కొల్లాం ఎక్స్ప్రెస్తో రేక్ షేరింగ్ తీసేసి వేరే స్పెషల్ రేక్ని అరేంజ్ చేసి ఏమన్నా నడుపుతారా అన్నది చూడాలి తిరుపతి మచిలీపట్నం, మచిలీపట్నం కర్నూలు మధ్య. సో ఈ ట్రైన్ గురించి మీ అభిప్రాయం కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.